హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అండ్ టుడే వీడియోలో వచ్చేసరికి లేటెస్ట్గా ఇంకా కొత్త వెరైటీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తున్నాము. ఇవాళ వీడియోలో చాలా బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొచ్చాం. అండ్ అంతకన్నా ముందర మా షాపు ఇవాళే ఒకళ్ళు వచ్చారు. ఆ, శ్రీలక్ష్మి వెంకటేశ్వర శారీ మందిర్ గుంటూరు అంటారండి. ఇట్లాగ వచ్చేసేసి అడ్రస్ అర్థం కావట్లేదు. క్లియర్గా చెప్తున్నాను వినండి. వీడియో స్టార్టింగ్లో మా షాప్ ఫుల్ అడ్రస్ కంపల్సరీ ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ తర్వాత స్క్రీన్ మీద ఉంటుంది. ఆ స్క్రీన్ మీద పెట్టిన అడ్రస్ ఆ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఒకసారి పాస్ కొట్టిన తర్వాత మీకు రాసుకోవడానికి క్లియర్గా ఉంటుంది. క్లియర్గా చూసుకొని రండి. చాలామంది శ్రీలక్ష్మి వెంకటేశ్వర శారీ మందిర్ గుంటూరు సురేష్ అలా అంటున్నారు, అడ్రస్ అర్థం కావట్లేదు. కొంచెం క్లియర్గా చెప్తున్నాను వినండి. Sri Lakshmi Venkateswara saree Mandir, Vasavi complex, shop number two fifty nine two sixty, Vasavi complex, Guntur. ఇది వచ్చేసరికి గుంటూరుకి వచ్చేయంగానే ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళు చాలామంది వస్తున్నారు. వీడియో చూసి చాలామంది నన్ను గుర్తుపడుతున్నారు. అంటే అన్ని షాపుల్లో నన్ను గుర్తుపట్టాలంటే అడ్రస్ ముందు ఐడెంటిఫై అవ్వాలిగా. వాసవి కాంప్లెక్స్ గుంటూరు అంటే మీరు ఏదైనా ఊరు నుంచి బస్ దగ్గరికి దిగంగానే బస్ స్టాండ్ బయట నుంచి రాగానే ఆటో అనేది ఉంటుంది, సర్వీస్ ఆటో. మనిషికి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా తీసుకుంటారు సర్వీసు. అక్కడి నుంచి డైరెక్ట్గా మీరు వచ్చేస్తే వాసు కాంప్లెక్స్కి తీసుకుంటారు సర్వీస్ ఛార్జ్. రైల్వే స్టేషన్ అయినా సేమ్ ఛార్జెస్ అలా ఉంది. డైరెక్ట్గా వచ్చేసరికి ఇంకో యాభై రూపాయలు అటు ఇటుగా తీసుకుంటారు. మీరు అలా రావచ్చు. వాసు కాంప్లెక్స్ అంటే ఫుల్ వెల్ నోటెడ్ అందరికీ. అక్కడికి రాగానే Vasavi complex shop number two fifty nine two sixty, ఈ రెండు నెంబర్లు మీరు గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా వచ్చేసరికి మా two fifty nine two sixty, two sixty nine two seventy. కాకపోతే మీకు ఐడెంటిఫై కోసం ఫస్ట్ ఈ రెండు షాపుల వరకే చెప్తున్నాను, అది మీకు వస్తే చాలు సరిపోతుంది. ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఇంకా అర్థం కాదు స్క్రీన్ మీద నెంబర్కి మెసేజ్ అని చేయండి, విజిటింగ్ కార్డ్ అని క్లియర్ పెడతాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. టుడే వచ్చేసరికి వీడియోలో వచ్చేసరికి ఫుల్ శారీస్లో ఇప్పుడంతా పెళ్ళిళ్ళ సీజను, ఫెస్టివల్ సీజను, పెట్టుబడులకు ప్రతిష్టలకి చాలామంది ఫుల్ శారీస్, కొంచెం ఫ్యాన్సీ శారీస్, కొంచెం డిఫరెంట్గా శారీస్ కూడా ఏమనంటే చూడండి చూపించండి అన్న అని చెప్పి చాలా అడుగుతున్నారు. వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం అంటే మన ఛానల్లో బాగా హైలైట్ అయిన saris, full saris, digital printed saris, digital printed saris ఇలాంటి బెస్ట్ కలెక్షన్స్ ఇప్పుడు మేము అనేది మీకు వీడియోలో ఇవాళ చూపించడం జరుగుతుంది. కలెక్షన్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవాళ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూపించే జస్ట్ శాంపుల్గా మాత్రమే, వీడియో మొత్తం చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతిసారి దాదాపు ఓపెన్ చేసి చూపిస్తాను, స్క్రీన్ షాట్ కూడా క్లియర్గా పెట్టుకున్నట్టు వీలుగా. అండ్ శారీతో పాటు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, ఎవరు మిస్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం, చూడండి వీడియో. ఓకే, అండ్ ఇంకా లేట్ చేయకుండా మీకు శారీస్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. టుడే వీడియోలోకి వచ్చేసరికి ఇదిగోండి crepe digital, laser georgette and satin border style. అంటే ఇది ఇప్పుడు డిజిటల్లో సాటిన్ బార్డర్ స్టైల్. ఇదిగోండి సాటిన్ పట్టి వచ్చి ఇలా shining lines, shimmer lines two sides వస్తుంది. అండ్ ఈ శారీస్ కలర్స్ కూడా ప్రతిసారి మీకు పెట్టుబడులకు అనుకూలంగా ఉండేట్టు fresh, damage ninety nine percent ఏమి ఉండదు, వన్ పర్సెంట్ చిన్నది ఏదైనా అని చెప్తున్నాను, ఏముండవు. ఇదిగోండి ఇలాగా శారీస్ అనేది క్వాలిటీ కూడా చూడండి ఎంత నీట్గా షైనీగా ఉంది చూసారా. జరీ బార్డరు ఇలా జరీ ఇస్తాడు, బార్డర్ స్టైల్లో ఇలా వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ తగ్గట్టు మీకు బార్డర్ కలర్ కూడా చూసారా. శారీస్ అనేది ఇలా వస్తుంటాయి మీకు. శారీస్ అనేది ఇలా కాంట్రాస్ట్ బార్డర్తో వస్తుంటాయి. ఇవాళ వీడియోలో మీకు చూపించే శారీస్ అన్నీ డిజిటల్ థీమ్లో శారీస్, డిజిటల్ థీమ్లో శారీస్ ఆల్మోస్ట్ మొత్తం కవర్ అవుతాయి. ఓన్లీ డిజిటల్ థీమ్లో డైలీ వేర్కి శారీస్కి అండ్ ఫెస్టివల్కి మీ ఇప్పుడు పెట్టుకోవడానికి అఫిషియల్గా ఉండే శారీస్ మీకు ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ఓకేనా? అండ్ లేట్ చేయకుండా వీటిలో వచ్చేసరికి వన్ బై వన్ శారీస్ చూపిస్తాం. స్టార్ట్ చేస్తే ఫస్ట్ శారీ బెస్ట్ కలెక్షన్లో చూపిస్తున్నాను.
పింక్ అండి, చాలా పింక్.
మంచి కలర్, పింక్ కలర్ చూడండి. ఇది పల్లో ఇలా వస్తుంది, శారీ ప్యాచింగ్.
ఓకే,
అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలా వస్తుందండి. శారీ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. వాళ్ళ వీడియోలో మీకు చూపించాయి శారీస్ కాస్ట్ ఇవన్నీ వచ్చేసరికి మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ దాకా ఉండే కాస్ట్. మళ్ళీ వినండి, ఆరు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల దాకా ఉండే కాస్ట్. కేవలం కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా best rate, cheap cost. Quality విషయంలో చీప్ కాస్ట్ ఇచ్చాను, క్వాలిటీ విషయంలో మీరేం దాని గురించి ఆలోచించక్కర్లా. బెస్ట్ కలెక్షన్ నాలుగు వందల యాభై రూపాయలు. మీకు మళ్ళీ చెప్తున్నాను, best cost four hundred fifty rupees. Six hundred నుంచి నైన్ ఫిఫ్టీ దాకా ఉండే ఐటమ్స్. ఇదిగోండి శారీ, ఇది డిజైను అండ్ పల్లో పాటు. ఇదిగోండి ప్యాచింగ్ పార్ట్ ఇలా వస్తుంది. శారీస్ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి
ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి ఇవి.
చాలా అంటే చాలా నీట్గా ఉంటాయి శారీస్ కూడా. డిజైన్స్ కూడా చాలా ఎథిక్ డిజైన్స్, బెస్ట్ కలెక్షన్.
బెల్లీ బెల్లీ హ్యాండ్స్ పెట్టించుకొని ఫ్రాక్స్ కుట్టించుకొని చాలా నీట్గా ఉంటాయి ఇవి.
క్వాలిటీ కూడా చూడండి, అంటే ప్యూర్లో ఫినిషింగ్ లాగా ఉంటుంది.
బార్డర్లెస్ శారీస్కైనా ఫ్రాక్స్కైనా చాలా చాలా నీట్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. దీని మీద వీవింగ్ కూడా ఉందండి, మీకు కనపడుతుందో లేదో.
అది ఇదిగోండి కలర్స్ కూడా మీకు దీంట్లో ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అని చెప్పాం కదా. ఇప్పుడు అది క్రేప్ చూపించాం, అన్నీ క్రేప్ అనే కాదు, క్రేప్ స్టైల్ కాకుండా ఇప్పుడు జార్జెట్. ఇప్పుడు మీకు చూపించేది జార్జెట్ అండి. ఇదిగోండి ఈ శారీ చూడండి
బా చూడండి,
ఎంత ప్యాటర్న్ నీట్గా ఉంది చూసారా. ఓవరాల్గా శారీ ఓవరాల్గా
మనకి ఇప్పుడు రెడీమేడ్స్లో కూడా ఇలాంటి డిజైన్స్ బాగా వస్తున్నాయి చూడండి. కావాలంటే
చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా, ఇది చూసారా అసలు బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది, వెయిట్లెస్. మీకు ఎంత వాడుకున్నా రఫ్ అండ్ టఫ్ వాడుకున్నా, ఒక నిమిషం ఇదిగోండి శారీ ఎంతసేపు వాడుకున్నా మీకు ఈవినింగ్ దాకా కను కట్టుకున్నా కానీ శారీ అనేది మీకు ఫ్రెండ్లీగా ఉంటుంది. అసలు మీకు ఇంక దాంట్లో అసలు రాజీ పడే పని లేదు. క్వాలిటీ అంత నేను గ్యారంటీ ఇస్తాను, మీరే చెప్పండి. తర్వాత శారీ మీరు వాడిన తర్వాత మీరే చెప్పొచ్చు, అంత గ్యారంటీ నేను ఇస్తాను. బ్లౌజ్ అండి చూసారా, శారీ బ్లౌజ్ కూడా అంతే నీట్గా ఉంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది
అండ్ వీటిలో కలెక్షన్ అనేది బెస్ట్ కలెక్షన్ దేనికి అది. ఇప్పుడు మీకు చూసారా, ఇది స్పెషల్గా క్యాటలాగ్ డిజైన్,
చూడండి.
స్పెషల్గా క్యాటలాగ్ డిజైన్. ఇది ప్రతిసారి అందరి దగ్గర దొరికే డిజైన్స్ కావు. ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్ చూసారా, శారీస్ అనేది ప్రతిసారి ఉండే కావు. మీరు చక్కగా వియర్ చేసుకున్నా ఇంకొకళ్ళ దగ్గర దొరకవు, నేను అది గ్యారంటీ ఇస్తాను.
పల్లో
ప్యాచ్ చేయండి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్.
శారీ
ఇది చూడండి కలర్ అనేది చూసారుగా, దీనికి తగ్గట్టే డిజైన్ అనేది ప్యాచింగ్ పార్ట్ వచ్చింది. అంటే శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇలాగ కాంట్రాస్ట్గా ఇలా డిజైన్స్ అనేది ఇస్తాడు. ఇది మొత్తం స్పెషల్ డిజైన్, మీకు ప్రతిసారి కావాలన్నా దొరకదు. అండ్ దీనికి తగ్గట్టు బ్లౌజ్ ఇచ్చాం. శారీ చూసారుగా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకా దీంట్లో కలెక్షన్ అనేది ఇంకా ప్రతిసారి ప్రతి డైమండ్లా ఉంటుంది శారీస్. ఏ శారీకి ఆ శారీ. ఇప్పుడు ఇదే కావాలి అన్నా అంటే నేను మళ్ళీ చేయలేనండి, నేను ఇస్తున్నాను. హ్యాపీగా ఉన్నవాళ్ళు నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని తీసుకోండి.
బా ఎంత బాగుందో చూడండి, నెమళ్ళు వచ్చి.
పైట్ చెంగు అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అనేది శారీ ఓవరాల్గా డిజైన్ అనేది మీకు ఇంకా శ్రీలీల శారీలో బోర్డర్ అండి ఒక్కటే ఉందండి. అందరూ అది అడిగితే నేను ఇవ్వలేను, మళ్ళీ చెప్తున్నాను, ఒకటే ఒకటి ఉంది. బ్లౌజ్ అనేది గ్రీన్ బ్లౌజ్. ఓకేనా? కేవలం ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ అండి. యాక్చువల్గా వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్లో శారీస్ అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. మీకు ప్యాచింగ్ పార్ట్ ఇది వస్తుంది, ప్యాచింగ్ పార్ట్ ఇది వస్తుంది. శారీ ఓవరా ఓవరాల్గా వచ్చేసరికి డిజైన్ అనేది ఇదిగోండి, ఇది పళ్ళు ఓవరాల్గా డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుందండి.
ఓకే,
చాలా అంటే చాలా జామెట్రికల్ డిజైన్స్ ఇవన్నీ. ఏంటంటే చిన్న ఏజ్ ఉండే వాళ్ళకి శారీస్ అనేవి బెస్ట్ కలెక్షన్, నేను గ్యారంటీ ఇస్తాను. చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి, పెద్దవాళ్ళని కాదు చిన్న ఏజ్ వాళ్ళకి కూడా స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ. స్పెషల్ డిజైన్స్ ప్రతిసారి ఉండవు, క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. వెయిట్లెస్ లేజర్ డిజిటల్ ప్రింట్స్. ఈ శారీస్ అయితే మటుకు ఎన్ని కావాలంటే అన్ని వాడుకోవచ్చు. డైలీ వేర్కి ఒక పది చీరలు కావాలన్నా కానీ ఇలాంటి శారీస్ అయితే నేను ప్రిఫర్ చేస్తాను.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. మనకి మళ్ళీ మళ్ళీ దొరకవు ఇలాంటి శారీస్.
అవునండి. మళ్ళీ ఇంకొకటి బెస్ట్ ఆఫరు, ఒకే ఇంట్లో ఒక ఐదు చీరలు ఆరు చీరలు తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ అనేది ఇంకా వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేట్టు, షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు యూస్ఫుల్గా ఉండేట్టు నేను చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఇది ఒకటి తీసుకున్నారు క్రేప్ స్టైల్, అండ్ డిజిటల్ స్టైల్లో ఇది ఒక స్టైల్ తీసుకున్నారు, అండ్ లేజర్ స్టైల్లో ఇది ఒకటి తీసుకున్నారు. ఈ త్రీ శారీస్ మీకు నచ్చినాయి, హ్యాపీగా మీ త్రీ శారీస్ కొనుక్కొని ఫ్రీ షిప్పింగ్లో నేను పంపిస్తాను. ఇవాళ ఆఫర్ ఇది, మీకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. Any three saris free shipping only four hundred fifty rupees. ఇంకా హ్యాపీగా
మళ్ళీ మళ్ళీ రాదండి, ఇంత బై ఛాన్స్లో వచ్చినాయి మొత్తానికి.
ఇది చూడండి, ఒక్కసారి మీరు కొనుక్కోంటే ఇది ఒక్క చీరే అవుతుంది, దాదాపు eight hundred to thousand rupees. మళ్ళీ మళ్ళీ గ్యారంటీ చెప్పగలను. ఇది చూసారా మొత్తం బుటా వీవింగ్ ఇచ్చాడు మొత్తం. అండ్ ఇది వచ్చేసరికి ఇలాగ జాలర్ డిజైన్ మొత్తం ఇచ్చాడు. అండ్ డిజిటల్ ఫ్లవర్స్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఈ శారీస్ కాస్ట్ కూడా మీకు కేవలం ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుంది. ఈచ్ శారీ ఏ శారీ అయినా కానీ మీకు ఏదైనా కానీ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీయే. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి పళ్ళు, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇది పల్లో పాటు వస్తుందండి. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది మొత్తం థీమ్ డిజైన్. మీకు ఈ శారీకి ఇట్లాంటి వాటికి ఏదైనా రెడీమేడ్ బ్లౌజ్ కానీ వియర్ చేసినా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది శారీ.
ఇలాంటి వాటిలో కలెక్షన్ ఇవాళ వీడియోలో చాలా ఉన్నాయి. బ్లాక్ కాంబినేషన్ అండి అది. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ శారీస్ డిజిటల్. ఇవన్నీ వందల చీరలు ఉన్నాయి వెళ్ళిపోతూ ఉంటాయండి మన దగ్గర. డైలీ గట్టిగా ఒక వీక్లీ ఒక ఏడెనిమిది వేలు వెళ్ళిపోతూ ఉంటాయి మన దగ్గర ఈ స్టాక్. మన దగ్గర డిజిటల్ ప్రింట్స్లో అనేది బాగా బెస్ట్ ఫేమస్ అయ్యింది. దాంట్లో ఈ క్వాలిటీ మెయింటైన్ చేయగలం. ఈ రేటుకి అనేది మళ్ళీ మళ్ళీ రావు. హ్యాపీగా బుక్ చేసుకుని నాలుగు వందల యాభై రూపాయలు. Blue sari sky blue colour combination పైకి వస్తుంది, కిందకు వచ్చేసి డార్క్ కలర్. ఇలాంటి కాంబినేషన్లోనే మళ్ళీ ఇంకొక కలర్. ఇప్పుడు మీకు ఈ శారీ చూపించాను, ఇది చూడండి, ఇది ఒక ఇది ఒక శారీ. ఇవన్నీ మీకు ఫ్రెష్ కలెక్షన్లో వస్తున్నాయండి. హ్యాపీగా ఇదిగోండి పళ్ళు. సేల్ చేసుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ ఏమైనా కావాలంటే షాప్కి విజిట్ చేయండి. ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి. ఇదిగోండి ఈ శారీ క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెడితేనే నేను ఆర్డర్ అనేది తీసుకోగలను. ఈ చీర చూపించి క్లియర్గా ఫోటో పెట్టండి. దీనికి మీకు అనేది మీకు దాన్ని బట్టి నేను చూసుకొని ఆర్డర్ తీసుకుంటాను. And blue sari
photo పెట్టండి, ఆఫర్ కొట్టేయండి.
అండ్ బ్లూ శారీ అండి. అండ్ ఇది వచ్చేసరికి బ్రాసో అండి, షైనింగ్ బ్రాసో అంటారు ఇది. మీరు పిక్ అనేది క్లియర్గా పెట్టండి, మా వాళ్ళు మళ్ళీ మీకు క్లియర్గా తీసుకుంటారు. ఇదిగోండి మొత్తం జరీ బ్రాసో. అండ్ ఇక్కడైనా చిన్నగా వీటికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. వీటికల్లా ఏంటంటే ఈ బ్లౌజెస్ ఇప్పుడు కొన్ని ఉన్నాయనుకోండి, వీటికి తగ్గట్టు ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. సేమ్ కాదు, కొంచెం ఫ్యాన్సీగా బ్లౌజెస్ వస్తాయి. ఓకేనా? ఇది చూడండి, ఇది బ్రాసో స్టైల్ వస్తుందండి. ఇది బ్రాసో స్టైల్లోనే మీకు ఇది ఒక స్పెషల్ డిజైన్. ఇది గ్లాస్ బ్రాసో అనొచ్చు, వెల్వెట్ బ్రాసో అనొచ్చు. మీకు అన్నీ ఇలాగా డిజైన్స్ అనేవి దాదాపు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అనేది లెవెండర్ కలర్ అండి, light lavender colour, floral print ఇచ్చాడు. శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మీకు నేను ఓపెన్ చేసే విధానంలో మీకు శారీ అర్థమైపోతుంది, శారీ ఎంత ఎక్సలెంట్గా ఉంది. శారీస్ చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాను వాళ్ళు ఇచ్చిన కాస్ట్కి ప్రతి శారీ కుదరదు. అండ్ ఇదైతే ఎక్సలెంట్ అండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అండి, శారీ ఓవరాల్గా డిజైన్ అనేది ఇదిగోండి ఇలా షైనీగా వస్తుంది. ఇది design pattern. Same colour double కావాలన్నా ఉంది, ఎవరికైనా కావాలంటే యూస్ చేసుకోండి. లేజర్ జార్జెట్ మీద జెరీ, ఇదిగోండి ఈ షైనింగ్ ఉంది చూసారా, జెరీ మొత్తం ఇలా వస్తుంది షైనింగ్. క్లాత్ కూడా ఇదిగోండి స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. అండ్ దీనికి తగ్గట్టు మ్యాచింగ్
పళ్ళు
స్పెషల్ డిజైన్. సేమ్ శారీ ఇంకోటి ఉంది, డబుల్ కావాలన్నా ఇస్తాను.
ఇది ఒక్కటేనండి సేమ్ ఉన్నది.
ఎవరికి నచ్చినాయి అంటే ఎవరికైనా నచ్చినాయి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ రావు ఈ రేట్లో. ఇదిగోండి ఇది ఒకటి గ్రే కలర్ అండి. ఓకేనా? ఇలాంటి శారీస్కి అసలు ఓపెన్ చేయక్కర్లేదు, ఎవరికైనా నచ్చితే బాగుంటాయి. అండ్ దీంట్లో లెవెండర్ కలర్ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ సూపర్ అండి ఇందులో చూడండి.
ఇదిగోండి కలర్ కలర్ వైజ్గా ఇలాగా పీస్ చూపిస్తున్నా. ఇది మొత్తం డిజైన్ ప్రింట్ అండి, మిస్ప్రింట్ కాదు. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్. ఓకేనా? కొంచెం స్పెషల్ డిజైన్స్ ఇవాళ వీడియోలో మీకు చూపించాయి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, నచ్చిన వాళ్ళు ఉంటే చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి ఇది ఒక డిజైన్, స్పెషల్ డిజైన్. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీస్ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్స్. చాలా అంటే చాలా నీట్గా ఉంది డిజైన్ కూడా, స్పెషల్గా ఉన్నాయి. అండ్ దీంట్లో వచ్చేసరికి వైట్ కూడా చాలామంది అడుగుతున్నారు, వైట్ కూడా చూపించేద్దాం ఒకసారి.
బా ఎంత బాగుందండి బటర్ఫ్లైస్.
వైట్ సూపర్ ఉంది అండి, బటర్ఫ్లై డిజైన్ ఇచ్చాడు. ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఈ ఒక ఫైవ్ శారీస్ టెన్ శారీస్ కావాలన్న వాళ్ళు, ఎవరైనా కావాలన్న వాళ్ళు చెప్పండి. మీకు టెన్ శారీస్ అలా కావాలన్న వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ఇస్తాను.
అందరూ ఇదే అడగకండి మేడం, ఉన్నది ఒక్కసారి.
అది ముందరే చెప్పాలి ముందర వాళ్ళకి, ఎందుకంటే నేను ఇప్పుడు చూపించిన శారీ అందరూ అడిగితే మళ్ళీ నేను ఏం చేయలేను. ఇదిగోండి స్కై బ్లూ కలర్ శారీ. ఇదిగోండి చూడండి, అసలు శారీ కట్టుకుంటే ఎంత గ్రాండ్గా ఉంటుంది చూడండి, మీకు మీరే చెప్తారు. సూపర్ ఉన్నాయి కదా. కేవలం four hundred fifty rupees,
digital అండి, pure, అసలు చాలా బాగుంది క్వాలిటీ.
ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో ఉంది, చక్కగా యూజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా కలర్స్ ఇదిగోండి ఇలా చూపించేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదిగోండి ఇది ఒక డిజైను. ఇదిగోండి ఇందా మీకు చూపించే కదా పింక్ కలర్, అదొక డిజైను. ఇది బీ షేడ్లోనే బ్లూ షేడ్లోనే పింక్ అండి మన శారీ. అండ్ ఇది చూడండి, ఇది స్పెషల్గా ఉంది. ఈ కొన్ని ఏంటంటే పెద్ద డిజైన్స్ కాబట్టి కొన్ని ఓపెన్ చేసిన అర్థమవుతుంది, అందుకని మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. చిన్న డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదో డిజైన్, ఇది మొత్తం షైనీ లైన్స్తో కవరప్ చేశారు ఇది మొత్తం. అండ్ ఇంకా బెస్ట్ కలెక్షన్స్లో దీంట్లో కూడా వెళ్ళిపోదాం. ఇవాళ వీడియోలో ఈ ఉన్నాయి టాప్ ఎండ్లో ఇది కూడా అండి. ఈ ఐటమ్ అయితే మటుకు ఇవాళ వీడియోలో హై ఎండ్ అయిపోతుంది. చూడండి కలెక్షన్ అనేది చాలా ఉన్నాయి, మీరు వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఇవాళ టుడే వీడియోలో శారీస్ అన్నీ కొంచెం చూపించిన ప్రతి శారీ కలెక్షన్ ఒకదాని మించిన ఒకటి.
బా
ఇదిగోండి పళ్ళు శారీ కలర్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. ఆ శారీకి ఇలాంటి కలర్ కాంబినేషన్ మీరు ఎక్కడైనా చూసుంటారా ఈ మధ్య కాలంలో? నేను గ్యారంటీ ఇవ్వగలను. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు మీకు ఈ చూపించే ఎయిట్ శారీస్ సిక్స్ శారీస్ అలా ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్ మీకు ప్రతిసారి దొరకవు. చూడండి ఎంత నీట్గా ఉంది, మీరే చెప్పండి. అండ్ దీనికి తగ్గట్టు మనకు బార్డర్ స్టైల్ కూడా కవరప్ చేశాడు. ఎంత నీట్గా ఉంది చూడండి ఈ బార్డర్. ఇదిగోండి బార్డర్ చూడండి ఎంత షైనీగా ఇచ్చాడు.
కింద పైన satin border మెరుస్తూ ఉందండి అసలు.
ఇదిగో చూడండి బార్డర్ ఎంత షైనీగా ఇచ్చాడు. క్లాత్ చూడండి, ఇంకా మీకు ఇంకా హై ఫ్యాన్సీ శారీస్ వాడుకున్నట్టు ఫీలింగ్ వస్తుంది. అండ్ దీనికి తగ్గట్టు ప్రతి శారీస్ కలర్స్ కూడా ఉంటాయి. మీకు ఇప్పుడు చూపించిన శారీ కాదు, ప్రతి శారీ హైలైట్ ఉంటుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తుంది నా కాన్ఫిడెన్స్గా శారీస్ అంత నీట్గా ఉన్నాయని అందుకని క్లారిటీ ఇవ్వగలుగుతున్నాను. చూడండి పింక్ కలర్కి గ్రే కలర్. ఈ శారీ కలర్ కావాలి మాకు, టూ కావాలి సార్ అన్న టూ ఇస్తాను, త్రీ కావాలన్నా త్రీ ఇస్తాను, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. అండ్ దీనికి తగ్గట్టు ఎల్లో
ఎల్లో చూడండి ఎంత బాగుందో, దాని కాంబినేషన్ కానీ ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్రతి శారీకి అనేది ప్రతి శారీకి అనేది బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తున్నాను, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను.
బోర్డర్ కలర్ బ్లౌజ్,
ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అండ్ గ్రీన్ చూడండి, ఒకదాని మించింది ఒకటి. మీకు ఫోన్లో ఒక కలర్స్ క్లియర్గా మీకు లాస్ట్లో పిక్ కూడా పెడతాను చూడండి ఒకసారి. ఇదిగోండి గ్రీన్ చూసారా ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. గ్రీన్కి డార్క్, ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
గ్రీన్కి వైలెట్ వచ్చింది,
అండ్ దీంట్లో ఇంకో కలర్ ఉంది చూడండి, ఎల్లో.
గ్రేకి ఎల్లో.
బా ఈ కలర్ అయితే ఇంకా అసలు ఎక్సలెంట్ అండి.
ఏ కలర్ తీసేస్తుంది లేదండి, చాలా చాలా బాగున్నాయి.
అసలు ఏ కలర్కి ఆ కలరే కాంట్రాస్ట్ అండి. ఒక ఎయిట్ శారీస్ టెన్ శారీస్
మీకు ఫోన్లో ఎలా ఉన్నాయి కానీ రియల్గా అయితే చాలా చాలా బాగున్నాయి.
మీరు ఒక్కసారి రియల్గా అయినా ఒక్కసారి అయినా ఆర్డర్ పెట్టండి, మీరే ఎయిట్ శారీస్ మీరే తీసుకోవాలనుకుంటారు, అంత నేను గ్యారంటీ ఇస్తాను. చూడండి ఒక్కొక్క శారీ ఇలా చూపిస్తాను లాస్ట్లో, మీకు స్క్రీన్ షాట్ తీసుకొని క్లియర్గా పెట్టుకోవడం కోసం. ఇదిగోండి బ్లూ శారీ అండి, blue pink and pink with blue colour combination. అది పింక్ కూడా అనరు, కనకాంబరం అనుకోవచ్చు, కనకాంబరం with green colour combination. Colours చూసుకోండి, ఇదిగోండి one two and next three colour and next green fourth colour and next yellow with blue colour fifth colour and pink with grey colour combination sixth, seventh.
three oh
And next వచ్చేసరికి మీకు వైలెట్ కలర్ చెప్పాను కదా, దీంట్లో ఇంకో కలర్ చెప్పాను కదా, గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి మీకు ప్రతి శారీస్ ఇలా ప్యాకింగ్లో వస్తాయి. మీరు ఇలా బండిల్ వైజ్గా తీసుకుంటే మీకు బండిల్ వైజ్గా కూడా వస్తాయి. ఇలాంటి మోర్ దాన్ కలెక్షన్స్ మీకు ఓపెన్ చేయడం కోసం ఇలా ఓపెన్ చేస్తున్నాను. ప్యాకింగ్ అనేది ఇలాగ వస్తాయి మనకి బండిల్స్ ప్యాకింగ్ మీరు చేసుకొని చక్కగా మీరు అమ్ముకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా తీసుకున్న వాళ్ళు రేట్ అనేది ఇంకా రీజనబుల్ రేట్ ఉంటుందండి. వీడియోలో కన్నా విడిగా మీరు కాంటాక్ట్ అయితే వాటి రేట్ అనేది క్లియర్గా చెప్తా ఉంటాం. ఇదిగోండి దీని కలర్ కూడా చూపించాను చూసారుగా. టోటల్గా ఎయిట్ కలర్స్. ఇదిగోండి pink, blue, yellow, violet, green, ఇంకేమొచ్చినాయి బచ్చల పండు, చిలకపచ్చ. చూసారా కలర్స్ ఎంత బాగున్నాయి కలర్స్. ప్రతి శారీ ఎక్సలెంట్ అండి. మీకు కలర్స్ కూడా చూడండి.
అన్ని కలర్స్ బాగున్నాయి. ఓకేనా? ఇంకా ఇంకో కొంచెం ఉన్నాయి, వాటిలో కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఈ వైట్ కాంబినేషన్లో కూడా స్టాక్ కొన్ని ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, గ్లిట్టర్ వచ్చిందని అన్నీ ఇలా గ్లిటర్ అడగమాకండి, గ్లిటర్ వచ్చినాయి ఇచ్చాను ఒకటి. మళ్ళీ సార్ గ్లిట్టర్లో వైట్ వచ్చిందిగా అదొక శారీ ఏమైనా ఉందా అని అడగండి. ఉన్న వారికి నేను ఇస్తున్నాను, ఏ ఉంటే శారీస్. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోండి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి parrot design, sorry pick
peacock
peacock డిజైన్లో వచ్చిందండి. ఈ స్టైల్లో పికాక్ డిజైన్లో వైట్ ఏదైనా మీకు చూసి ఏమంటే వేస్తాం, కానీ సరే ఇది బర్డ్ ఉంది, ఈ పికాక్ ఉంది, ఇవన్నీ ఎతకాలంటే కుదరదు.
సేమ్ అదే అడక్కండి.
డిజైన్స్ అన్నీ ఓపెన్ చేయాలంటే ఆర్డర్లు వన్ బై వన్ అందరూ వస్తాయి కాబట్టి వైట్ స్టైల్ ఏదైనా చూసి మంచిది మీరే వేయండి సార్ అని అంటే వేసేస్తాం. ఇదిగోండి, మీకోసం స్పెషల్గా ఇంకా బండిల్ ఓపెన్ చేసి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ వైట్లో మీకు ఇంకా అర్థం కావడానికి ఏముంది చూడండి, అన్నీ బాగానే ఉంటాయి.
పికాక్
ఓకేనా? మీకు ఇదిగోండి బండిల్స్ వైజ్గా నీకు అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇదిగోండి, పెద్ద బ్రాండెడ్ ఐటమ్స్, మళ్ళీ క్వాలిటీ కూడా ఒకసారి టచ్ చేసి ఇదిగోండి క్వాలిటీ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. మీకు వీటి గాడి అయితే నాది గ్యారంటీ అండి. ఈ శారీస్ అయితే వైట్ కాంబినేషన్లో కూడా చాలామంది white saris last time miss అయ్యారు. నేను వాళ్ళ కోసం కూడా ఈ వీడియోలో నేను పొందుపరిచాను మొత్తం క్లియర్గా. ఇదిగోండి ఇలాగా, అసలు ఒక శారీ ఒక శారీ అని కాదు, ఇంకో శారీ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వస్తాయి వైట్ శారీస్లో డిజిటల్ ప్రింట్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. ఓకేనా? అంటే వైట్ అయితే ఎప్పుడైనా కొంచెం చిన్న మిస్ప్రింట్ రావచ్చండి. వైట్ వరకు మీరు చూసుకోండి, మిగతా కలర్స్ అయితే అన్నీ బాగానే ఉంటాయి. వైట్ వరకు మటుకు చిన్న మిస్ప్రింట్ రావచ్చు, చూసుకొని చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో. వైట్ వరకు నేను చెప్పాను కదా, ఏ శారీ అయినా మేము చూసేసి మేము వేసేస్తాం మీకు వైట్ వరకు. ఇదిగోండి, ఇది బ్లూ కలర్ శారీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో పెన్సిల్ డిజైన్ వస్తుంది, క్రేప్ స్టైల్ వస్తుంది, ఇది ఫ్లవర్ స్టైల్, ఇది ఒకటి కలర్. అండ్ సాటిన్ స్టైల్లో ఇది ఒక డిజైన్ వస్తుందండి. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది గ్రాండ్గా పళ్ళు. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే ఇస్తాడు. బా ప్లెయిన్ ఆల్ ఓవర్ వచ్చినా కానీ మీకు శారీ అనేది వేస్టేజ్ ఏం కాదు.
ప్లెయిన్ కూడా కాదండి, శారీ మీద డిజైన్ ఉంది, క్లియర్గా చూడండి.
ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఈ స్టైల్లో మీకు ఇందాక ఒక శారీ చూపించాను స్టార్టింగ్లో. ఇది కూడా శారీస్ అనేది సింప్లీ సూపర్ బండి, మీకు ఇవాళ వీడియోలో చూపించాను. ఇది చూడండి, ఇది బోర్డర్ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. అండ్ ఇది వచ్చేసరికి షిఫాన్ అండి, లైట్ వెయిట్ షిఫాన్ అంటారు. చూడండి క్లాత్ కూడా chiffon, light weight chiffon. And ఇది గ్రీన్ కలర్, ఇది ఒకటి వస్తుంది. అండ్ ఇది బర్డ్స్ డిజైన్, అదొక స్టైల్. ఇంకా last but not the least ఒక త్రీ ఫోర్ శారీస్ ఉన్నాయి, క్లోజ్ చేసేస్తా. ఇది ఒక శారీ ఉంది అండ్ క్రేప్ శారీ ఒకటి ఉంది. ఓకేనా? ఇది ఒక గ్రే కలర్ శారీ. ఇంక ఇంతేనండి. ఇంకా మీకు ఇంకా ఎక్కువగా కావాలంటే షాప్ విజిట్ చేస్తే నేను ఇంకా ఐటమ్స్ మోర్ దాన్ చూపిస్తాను. ఇదిగోండి శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉంది చూడండి.
ఎలా ఉన్నాయి శారీస్? ఏ శారీకి ఆ శారీ హ్యాపీగా మీరు అన్నీ బుక్ చేసుకోండి. టుడేలో వీడియో స్టాక్ అన్నీ మీకు అన్నీ ఓపెన్ చేసి అన్నీ చూపించాను. చాలా జాగ్రత్తగా స్క్రీన్ షాట్ అనేది క్లియర్ పెట్టండి. ఒకళ్ళకి పది మంది మీరు స్క్రీన్ షాట్లు పెడుతూనే ఉన్నారు. ఆ పది మంది పెట్టేసి రెండు శారీసే పెడుతున్నారు. రెండు శారీస్ అంటే వాళ్ళు తీసి వీళ్ళు వెతికి అప్పుడే అయిపోయినాయి సార్ అని అంటున్నారు. కొంచెం అర్థం చేసుకోండి. శారీస్ అనేది కన్ఫర్మేషన్ పిక్స్ పెట్టండి. అప్పుడే అయిపోయినానంటే నేనేం చేయగలను? మీకు కన్ఫర్మ్ అనుకున్నవి మాత్రమే పెట్టండి, తొందరగా రిప్లై ఇస్తాం. అండ్ ఓకే అంటే ఫాస్ట్గా పేమెంట్ వేసేయండి, స్టాక్ అనేది ఇస్తూ ఉంటాం. ఓకేనా? Thank you, నమస్కారం.